ఒకవైపున ఎంపీలు వెళ్ళిపోయారు, ఎమ్మెల్యేలు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, ఎమ్మెల్సీలు రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఈ రకంగా దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంది. ఒకవైపున పార్టీ పైన ప్రజల్లో చర్చే లేదు. పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అట్టర్ ఫ్లాప్ అవుతున్నటువంటి విధానాన్ని చూస్తే ఇదొక దెబ్బ. ఇంకో వైపున చూస్తే పార్టీ నాయకులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతా ఉన్నారు, ఇంకొంతమంది వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది దెబ్బ. అంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పినటువంటి బాధ్యతల్లో ఆయన ఎక్కడ ఏం సక్సెస్ అయ్యాడు? ఈ అంశమే అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటు భారతీరెడ్డి గారికి అసహనానికి కారణమైందట. మరి ఆ నేపథ్యంలోనే భారతీరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి నిన్ను నమ్మి అధికారంలో ఉన్నప్పుడు నమ్మకస్తుడివి, ఏదైతే గనక మేము ఏది చెప్తే అది చేస్తావు అనేటువంటి నమ్మకంతో కుక్కని సింహాసనం ఎక్కించినట్లుగా ఆ రోజున పార్టీలో నెంబర్ టూగా చేశాం. ప్రభుత్వంలో కూడా నువ్వే ఏదైతే డిఫాక్టో సీఎంగా వ్యవహరించేలాగా నీకు అన్ని బాధ్యతలు ఇచ్చాం. ఆ రోజున పవర్ ఎంజాయ్ చేసావు, మొత్తం అంతా కూడా చూసుకోమని చెప్పి నీకు అప్పచెప్తే ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత ఆ కార్యక్రమాల్లో ఇంత అట్టర్ ఫ్లాప్ అవుతావా, ఇంత చచ్చు వెదవలా తయారవుతావా అని చెప్పేసి అని ఫోన్లోనే సజ్జల రామకృష్ణారెడ్డికి తలంటేశారట. ఇంత సీరియస్ అయ్యి నీలాంటి చవటని తీసుకొచ్చి కుక్కని సింహాసనం మీద కూర్చోబెట్టినట్టు ఆ రోజు నీ చేతికి అన్ని పవర్స్ ఇచ్చాము, కానీ నువ్వు ఇంత పనికి మాలిన వెధవి అనేటువంటిది ఇవాళ తెలిసింది అని చెప్పి భారతీరెడ్డి గారు సీరియస్ అయ్యారట.